అంబేద్కర్ భవన నిర్మాణ శంకుస్థాపనకు నన్ను ముఖ్య అతిథిగా పిలిచినటువంటి మన అధ్యక్షులు రవి గారు, అలాగే అంబేద్కర్ జిల్లా సంఘం అధ్యక్షులు రామ సంజీవరావు గారు, అలాగే మహబూబాబాద్ జిల్లా ఉపాధ్యక్షులు అంబటి మహేందర్ గారు, కల్వల మాజీ సర్పంచ్ వర్యులు, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు గంట సంజీవరెడ్డి గారు, అలాగే పీసీసీ సభ్యులు దస్రు నాయక్ గారు, మన ఎంపీటీసీ సభ్యులు బాలు గారు. అంబేద్కర్ భవనం చెవులో గుయ్యి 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 అని మోగుతుంటే ఉండేది. అంటే నాకు అనిపించింది, నిజంగా కూడా వీళ్ళకి ఎంత అవసరమో. అమీనాపురం ఈ గ్రామంలో అందరు మెజారిటీ రైతులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అందరూ కాంగ్రెస్కే ఓటేద్దామని సిద్ధమయ్యాం. కానీ మీరు ఒక మాట ఇవ్వండి. అలాగే ఈ మండల అంబేద్కర్ భవనం ఈరోజు శంకుస్థాపన చేయడానికి అనేక వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరికీ అది ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పేసి ఇప్పుడు మన ముఖ్య నాయకులు కూడా కోరడం జరిగింది. సో వీరు పదే పదే ఏ మీటింగ్ పోయినా కూడా సార్ సార్ అని చెప్పేసి మన నాగరాజు అయితే నా నెత్తి మీద కూర్చునేవాడు. మీరు ఏది చేసినా కూడా మిమ్మల్ని గెలిపిస్తాం, మీకు టికెట్ ఇప్పిస్తాం, ఈసారి మీరు గెలిచిన నెల రోజుల్లోనే మీరు ఆ శంకుస్థాపనకు రావాలి, మీ ఫండ్లోనే పెట్టించాలని చెప్పేసి అసలు నన్ను నిద్ర లేకుండా చేసిండు మన కొలిపాక నాగరాజు గారు. నేను ఒకటే అంటున్నా, ఆ అకుంఠిత దీక్ష, వారు పడే శ్రమ నాకు అనిపిస్తుంది. అన్నీ వదులుకొని ప్రతిరోజు వచ్చేసి ఏదో సాగర సంగమం సినిమాలో ఆయన ఎవరు కమల్ హాసన్ గారు ఏం చేస్తూ ఉంటారు, ఏదైనా ఉద్యోగం చేసుకోవాలంటే రోజు పోయి ఆ గుడిలో పోయి నాకు ఉద్యోగం ఇవ్వండి, ఉద్యోగం ఇవ్వండి అన్నట్టుగా నిజంగా ఆ పట్టుదల ఆయనది గొప్పది. అందుకే ఎట్టి పరిస్థితుల్లో అంబేద్కర్ మండల భవనాన్ని నిర్మించాల్సిందే అని చెప్పేసి.